వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి.
హాయ్ అండి. Welcome back to it's me Padmaja vlogs YouTube channel. అందరూ ఎలా ఉన్నారండి?
ఇందులో ఇంపార్టెంట్ అయిన విషయాలు అయితే ఉన్నాయి.
బాగున్నారా? మన చామంతి మొక్కలకైతే మంచి రెస్పాన్స్ వచ్చిందండి. అయితే అసలు ఆర్డర్స్ అయితే విపరీతంగా వస్తున్నాయి. కానీ ఒకటండి, ఇప్పుడు నాకు అసలు ఈ వీడియో చేసే టైం కూడా లేదండి. కానీ మీతో ఒక important విషయం చెప్పాలి కాబట్టి నేను మళ్ళీ ఇప్పుడు మీకు వీడియో చేసి పెడుతున్నాను. అందుకే వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. ఎందుకంటే మీరు వీడియో స్కిప్ చేసుకుంటా వెళ్ళి మీరు తర్వాత మళ్ళీ నాకు వాట్సాప్లో మీరు అన్నీ అడుగుతుంటే నేను ఆర్డర్సే తీసుకోనండి. ఒక పక్కన వాళ్ళకి తీసుకున్న వాళ్ళకి రిప్లైలే ఇవ్వాలా, మళ్ళీ వాళ్ళ ట్రాకింగ్లు అండి, వాళ్ళ అడ్రస్లు అన్నీ చెక్ చేసుకోవాలి, మళ్ళీ వాళ్ళ వేసిన అమౌంట్లు, ఇవన్నీ చాలా తలకాయ నొప్పి అండి. అందుకనే నేను మరీ మరీ చెప్తున్నాను, వీడియోని చూసి అప్పుడు మీరు వాట్సాప్లోకి రండి అని చెప్తున్నానండి. చాలామంది స్క్రీన్ మీద ఉన్న నెంబర్ చూసి వచ్చి మళ్ళీ సేమ్ మిస్టేక్లే చేస్తున్నారండి. అడ్రస్ అయితే నేను మెయిన్ లాస్ట్ టైం వీడియోలో చెప్తుంది కొరియర్ అడ్రస్ అండి. కొరియర్ అయితే ఇప్పుడు కూడా చెప్తున్నానండి, ఎవరైనా సరే బ్రాంచ్కి వెళ్ళి కలెక్ట్ చేసుకునేటట్టయితేనే తీసుకోండి మొక్కలు. ఇంకోటి ఏంటంటే అడ్రస్లు మాత్రం అండి ప్రతి ఒక్కరూనండి ఏదో ఒకటి వదిలేస్తున్నారు. కొంతమంది అయితే ఏదో పాఠం రాసినట్టు లైన్గా రాసేస్తున్నారండి. మనం అడ్రస్ అలా రాస్తే పంపే వాళ్ళకి వాళ్ళకు పాపం అక్కడ దాని మీద పెట్టాలి కదండి, కొరియర్ ప్యాకింగ్ మీద, వాళ్ళు ఎలా అర్థమవుతుందండి? ఒకసారి మీరే ఆలోచించండి. వన్ బై వన్ రాస్తేనే కదండి వాళ్ళు క్లియర్గా అర్థమవుతుంది. అలా రాసేస్తుంటే వాళ్ళు పాపం అక్కడ రాసుకోవడం కూడా ఇబ్బంది అవుతుంది. మనం ఎదుటి వాళ్ళది కూడా కొంచెం ఆలోచించాలండి. నాకే అర్థం కావట్లేదండి కొన్ని అడ్రస్లు అయితే. నేను మళ్ళీ వాళ్ళని అడుగుతున్నాను. ఇప్పుడు నేను అంటే అడుగుతున్నాను అంటే మళ్ళీ వాళ్ళు కొరియర్ పంపే వాళ్ళు కూడా సేమ్ మీరు రాసినట్టు ఏదో రాసేసి మిస్టేక్ చేసి పంపేస్తే మళ్ళీ మీకే ప్రాబ్లం అవుతుంది. కాబట్టి కొంచెం ఆలోచించుకుని అడ్రస్ అనేది వన్ బై వన్, అది ల్యాండ్ మార్కు, ఏరియా, మీ డిస్టిక్, అలాగే స్టేటు, పిన్ కోడ్, మొత్తం మీ మొబైల్ నెంబర్ కూడా అక్కడ ఉండాలండి. నేను చెప్తూ అలాగే కంపల్సరీ ఒక్కొక్కరు ఒకటి అయితే వదిలేస్తున్నారు. కాబట్టి జాగ్రత్తగా చూసుకుని అడ్రస్ అనేది పెట్టండి. అలా చాలా అడ్రస్లు అయితే నేను మళ్ళీ రిటర్న్ నేను సెండ్ చేయాల్సి వస్తుందండి వాళ్ళకి క్లియర్గా వన్ బై వన్ రాసి మళ్ళీని. ఎందుకంటే మర్చిపోయి మళ్ళీ వెనకాల పెడుతున్నారండి. మొబైల్ నెంబర్స్ ఏంటి, డిస్టిక్లు ఏంటి, మళ్ళీ పిన్ కోడ్లు ఏంటి అన్నీ వెనకాల పెడుతున్నారు. మరి మనకు ఒక్క దగ్గర అన్నీ లేకపోతే వాళ్ళు మాత్రం కన్ఫ్యూజ్ అవుతారు కదండి. నేను సం నేను ఎలా పంపుతానండి వాళ్ళకి? మీరు అక్కడొకటి అక్కడొకటి పెడితేనే ఒకసారి ఆలోచించండి, క్లియర్గా ఆలోచించుకుని మీరే అడ్రస్లు అయితే సెండ్ చేయండి. ఇంకా అసలు విషయానికి వస్తేనండి, ఆల్రెడీ నేను మండే ట్వంటీ ఫైవ్ బుకింగ్స్ అయితే వెళ్ళినాయండి. ఆర్డర్స్ ఎక్కువ అవుతున్నాయి కాబట్టి కొంచెం టైం పడుతుందండి. ఎవరైనా సరే వెయిట్ చేయగలము అని అంటేనే బుక్ చేసుకోండి ప్లీజ్, దయచేసి. ఎందుకంటే మళ్ళీ నన్ను టెన్షన్ పెట్టొద్దండి, నన్ను కంగారు పెట్టొద్దు, అందుకే ముందే చెప్తున్నాను. వెయిట్ చేయగలను అని అంటేనే బుక్ చేసుకోండి. ఇప్పుడైతే ట్వంటీ ఫైవ్ వెళ్ళినాయండి మండే. వాళ్ళందరికీ ట్రాకింగ్స్ ఇచ్చేసాను. ఆల్రెడీ ఇద్దరు అయితే రీచ్ అయిపోయినాయి. ఏంటంటే చెన్నై, ఇప్పుడు మనకు వచ్చేవి చెన్నై నుంచి అండి, లోకల్ కాదు కాబట్టి చెన్నైలో వాళ్ళకైతే సేమ్ వన్ డేలోనే వెళ్ళిపోయినాయి అండి. నైట్ డిస్పాచ్ చేస్తే సండే నైట్ మార్నింగ్కి వెళ్ళిపోయినాయి. వాళ్ళు నాకు మెసేజ్ కూడా చేశారు, నేను వాళ్ళ స్క్రీన్ స్క్రీన్ షాట్ పెడతానండి. మొక్కలు అయితే చాలా హెల్తీగా ఉన్నాయని చెప్పి మెసేజ్ పెట్టారండి వాళ్ళు. అయితే వీడియో కూడా సెండ్ చేయమన్నాను, మరి కుదిరితే చేస్తా అన్నారు.
నేను ఇంకొకటి ఏంటంటే మనం బుక్ చేసుకున్న వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు నేను ట్రాకింగ్ ఇచ్చినప్పుడు మీ ఆ ట్రాకింగ్ మీద పిన్ కోడ్ అలాగే పార్సిల్ మీద కూడా అడ్రస్ అంతా క్లియర్గా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఏమన్నా రాంగ్ ఉంటే మాత్రం నాకు వెంటనే వాళ్ళు మెసేజ్ చేయండి, మెసేజ్ పెట్టండి నాకు. ఎందుకంటే అన్నాట్ల మీద గమ్మున ఏమన్నా ఒక నెంబర్ మిస్ మిస్ అయినా ఫోన్ నెంబర్లో కానీ పిన్ కోడ్లో కానీ మనకు ప్రాబ్లం అవుతుంది కాబట్టి ఈ విషయం మాత్రం ఖచ్చితంగా చెప్తున్నానండి నేను. ఇంకొకటి ఇంపార్టెంట్ అయిన విషయం అండి, మనం ఇప్పుడు తెప్పించే చామంతి మొక్కలకి సిటీజీకి అసలు సంబంధమే లేదండి. ఎందుకంటే చాలామంది వాట్సాప్ మెసేజ్లో కానీ మన ఇక్కడ కామెంట్లో కానీ సిటీజీ మమ్మల్ని జాయిన్ చేయండి, మమ్మల్ని జాయిన్ చేయండి అంటున్నారండి. సిటీజీకి దీనికి అసలు సంబంధం లేదండి. నేనే నాకేంటంటే నేను జాయిన్ అయ్యాను కాబట్టి నాకు సిటీజీ వాళ్ళు పబ్లిక్ గార్డెన్స్లో ఇచ్చారని చెప్పి నేను వీడియో చేశాను. అదొకటి. సిటీజీ వాళ్ళు ఏ ప్రైజ్కి అయితే ఇస్తున్నారో సేమ్ మనం కూడా అదే ప్రైజ్కి ఫ్రీ షిప్పింగ్లో తెప్పించి ఇస్తున్నాను అని చెప్పి చెప్పానండి నేను. కాబట్టి దానికి దీనికి సంబంధం లేదండి సిటీజీకి దీనికి. మనం బయట నుంచి మీకు ఆరు రూపాయలు ఫ్రీ షిప్పింగ్లోనే నేను అందిస్తున్నానండి మొక్కలు ఇప్పుడు. కాబట్టి మీరు కొంచెం అర్థం చేసుకోండి. సిటీజీ అనేది మేడం నాకు ఎప్పుడైతే నేను ఏంటంటే నాకు యూట్యూబ్ ఉందని చెప్పానని మేడం లింక్ ఇస్తా అన్నారు. ఆవిడ ఇచ్చిన తర్వాత నేనైతే ఖచ్చితంగా మీకు వీడియో వీడియోలోనే నేను షేర్ చేస్తాను. కాబట్టి సిటీజీలో ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే మాత్రం ఫిఫ్టీన్ డేస్ టైం అయితే పడుతుందండి. తర్వాత నేను కొంచెం ఫ్రీ అయ్యాక మేడం లింక్ అడిగి ఆ లింక్ మన ఛానల్లో అయితే నేను పెడతాను. అప్పుడు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సిటీ ఆ లింక్ ద్వారా గ్రూప్లో జాయిన్ అవ్వచ్చండి. అది నేనైతే ఇప్పుడు దీనికి సిటీజీకి మనం తెప్పించే మొక్కలకైతే సంబంధం లేదండి. అదే సిటీజీలో ఇచ్చిన ఆరు రూపాయలకే మనం ఇప్పుడు ఆరు రూపాయలు ఫ్రీ షిప్పింగ్లోనే ఆ మొక్కలైతే మన సబ్స్క్రైబర్స్కి అందిస్తున్నానండి. అంతే, నేను అదేనండి. కాబట్టి దయచేసి ఇది ఒక్కటి అర్థం చేసుకోండి. ఇంకొక ఇంపార్టెంట్ అయిన విషయం అండి, ఎవరైతే మన దగ్గర చామంతి మొక్కలు ఆర్డర్ చేసుకున్నారో వాళ్ళంతా కూడా మీకు కొరియర్ వచ్చిన వెంటనే కంపల్సరీ ఓపెనింగ్ వీడియో అనేది తీయండి. ఇది మాత్రం మస్ట్ అండ్ should అండి. ఎందుకు అని అంటే రే గమ్మున ప్యాకేజీలో ఏమన్నా వచ్చి తేడా వచ్చినా మనం వాళ్ళని అడగడానికి ఉండాలి కాబట్టి ఖచ్చితంగా మాత్రం ఓపెనింగ్ వీడియో అనేది ఉండాలండి. అది ఉంటేనే నేనైనా అడగగలుగుతాను వాళ్ళని. కాబట్టి ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. వీడియోని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూసే వాళ్ళంతా ఒక లైక్ అయితే ఇవ్వండి. వీడియోని అయితే ఫుల్గా చూడండి.